హలో అండి, ఏంటి ఇలా ముందొచ్చి కూర్చుంది ఏంటి అనుకుంటున్నారా? సో ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, సో ఆషాఢం ఆఫర్ సేల్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో శారీ కలెక్షన్ ఈసారి సో మిక్స్డ్ ఉంటాయండి, మిక్స్డ్ ఉంటాయి and only one day offer అనమాట. సో ప్రైస్ కొన్ని తక్కువ ఉండొచ్చు, కొన్ని ఎక్కువ ఉండొచ్చు, కాకపోతే అన్నీ ఒకటే ప్రైస్లో మిక్స్డ్లో ఆషాఢం ఆఫర్ సేల్గా వన్ డే సేల్ మాత్రమే అండి. ఓన్లీ వన్ డే, ఈ రోజు మాత్రమే ఆఫర్ సేల్ అయితే పెడుతున్నాను. వీడియో రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే ఆఫర్ ఇస్తాం, తర్వాత దేని ప్రైస్ దానికే ఉంటుంది. సో మిక్స్లో అయితే చూపించేస్తున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో అయితే ఇంకోటి ఏంటంటే ఈ వీడియోకి ఒక మంచి గివ్ అవే కూడా ఇస్తున్నాను అనమాట. ఒక మంచి శారీ అయితే ఇచ్చేస్తున్నాను. శ్రావణ మాసం కాబట్టి మా మహాలక్ష్ముల కోసం ఒక బ్యూటిఫుల్ శారీ కూడా గివ్ అవేగా ఇస్తున్నాను. సో ఈ గివ్ అవేలో మీరు చేయాల్సింది ఒక చిన్న పని అన్నమాట. సో ఏంటది, మన ఛానల్ని ఫాలో అవ్వాలి, మన పేజీని ఫాలో అవ్వాలి, ఒక ఇద్దరికైనా మన వీడియో షేర్ చేయాలి, అది స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టాలి, లాస్ట్ టైం చెప్పినట్టే. సో లాస్ట్ టైం చాలా మంది చేశారు కదా, ఫాలో అయ్యారు కదా, సో ఇప్పుడు మేము మళ్ళీ ఎట్లా చేస్తాం అనుకునే వాళ్ళు ఒక చిన్న కామెంట్, వీడియో కింద కామెంట్ షేర్ చేయండి, అది నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ డ్రెస్సెస్ కొన్న వాళ్ళు కూడా, లాస్ట్ టైం నేను కొన్న వాళ్ళే అసలు లక్కీ డిప్లో వేయలేదండి, సేమ్ ఇదే చేశాను అనమాట. అదొక చిన్న మిస్టేక్ అయిపోయింది. సో ఈసారి అట్లా కాకుండా ఈ పది రోజులు అనమాట, వీడియో రిలీజ్ అయిన పది రోజుల వరకు కూడా డ్రా అనేది లక్కీ డిప్, పదో రోజు లక్కీ డిప్ తీస్తా అనమాట. సో ఈ పది రోజులు నా దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళందరి నేమ్స్ రాస్తాను అండ్ కామెంట్ పెట్టిన వాళ్ళ నేమ్స్ కూడా రాస్తాను. సో మేము ఏం కొనలేము, కొనట్లేదు, మాకేం లేదా, మేము పార్టిసిపేట్ చేయలేము అనుకోవద్దు. మీరు కొనకపోయినా పార్టిసిపేట్ చేయొచ్చు అండి. ఏం చేయాలి దానికి, ఒక కామెంట్ ఒక ఇద్దరికి షేర్ చేయండి, ఓకేనా? అదనమాట విషయం, అర్థమైంది కదా? ఏం చేయాలి, మన ఛానల్ని ఫాలో అవ్వాలి, మన పేజీని ఫాలో అవ్వాలి, ఒక ఇద్దరికి షేర్ చేయాలి. సో ఇది ఆల్రెడీ చేసిన వాళ్ళు మన దగ్గర పర్చేస్ చేస్తే వాళ్ళ నేమ్స్ రాస్తాను. ఏదైనా శారీ కానీ డ్రెస్ కానీ ఏది what ever, ఈ వీడియోలోనే కొన్నది కాదు, మన దగ్గర డైలీ కొన్న వాళ్ళే కూడా రాస్తాను అనమాట. సో అది కాదు కొనట్లేదు కొనలేము అనుకుంటే చిన్న కామెంట్, ఆ కామెంటే అండి మాకు బూస్టప్ ఇచ్చేది అనమాట. ఇంకా మంచి కలెక్షన్స్ తేవడానికి మాకు యూజ్ అవుతుంది కదా. సో అదనమాట విషయం, అర్థమైంది కదా? సో ఇంకా లేట్ ఎందుకు, హ్యాపీగా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేయండి మా మహాలక్ష్మి కోసం. అందులో ఒక లక్కీ విన్నర్ ఎవరో ఈ వీడియో రిలీజ్ అయిన టెన్త్ డే డ్రా తీస్తాను, ఒక మంచి బ్యూటిఫుల్ శారీ అయితే పంపిస్తాను. వరలక్ష్మి వ్రతం ఉంది కాబట్టి మా లక్ష్మీదేవుల కోసం ఒక్కరికైనా ఇస్తే హ్యాపీ ఫీల్ అవుతారు అన్నట్టుగా ఒక చిన్న ఆలోచన, అంతే అబ్బా. సో ఇంకా లాస్ట్ చేయండి, వీడియోలోకి అయితే వెళ్దాం.
సో ఫస్ట్ కలెక్షన్ చూసేద్దామండి. సో మళ్ళీ చెప్తున్నా, అన్ని మిక్స్లు అయితే వచ్చేస్తాయి. సో అందరు అడుగుతున్నారు, అందరు ఆషాఢం సేల్ ఆఫర్ అని సంథింగ్ అలా పెడుతున్నారు, మీరేం పెట్టట్లేదు ఏంటి మేడం అంటున్నారు. సో కుదరట్లేదండి మన బిజీ షెడ్యూల్లో. సో అందు అందుకోసం నేను ఇప్పుడు కుదురుగా కూర్చొని మీకు మంచి కలెక్షన్ చూపిద్దాం అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఓన్లీ వన్ డేనే, ఓకేనా? ఓన్లీ వన్ డేనే. తర్వాత దేని ప్రైస్ దానికి, మళ్ళీ నన్ను ఈ ప్రైస్కి అయితే అడిగితే ఇంపాసిబుల్, నేనైతే ఇవ్వలేను, ఒక్కరోజు మాత్రమే. సో గుర్తుపెట్టుకోండి. ఇది తెలుసు కదా ఎంత సేల్ చేస్తున్నామో. ఎల్లో కలర్ కాంబినేషన్తో వస్తుంది, పట్టు స్టైల్లో అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. సో చూడండి, శారీ అంతా కూడా మీకు బూటీస్ టైప్లో ఉంటుందండి. విత్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. Yellow and black colour combination అండి, ever green colour combination, excellent. So మొత్తం బూటీస్ లా ఉంటుందండి. సో ఇవన్నీ ఓపెన్ చేస్తే కొంచెం కష్టం, ఆల్రెడీ అందరు చూసిన కలెక్షనే. చూడండి, ఇది పళ్ళు వస్తుంది. సో మంచి ఎల్లో కలర్ అండి. చెప్పాలంటే ఏమంటారు, బెల్లం కలర్ అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. సో అది విషయం. సో నెక్స్ట్ ఇది కూడా ఆఫర్ ఆఫర్ అండి. సో బ్లాక్ కలర్ కాంబినేషన్, మన పేజీలో మామూలు సేల్ అయిన కలెక్షన్ కాదు, full demanded. So pure black చూసారా. సో మొత్తం మిక్స్లో అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే. తర్వాత దేని ప్రైస్ అది డివైడ్ చేసి పెట్టేస్తాము. సో ఆ ప్రైస్కి వన్ డే తర్వాత. సో నెక్స్ట్ చూద్దాం. సో ఇప్పుడు అది అది ఇది ఒకటే కదా ఇప్పుడు ఇచ్చింది ఏంటి అని అనుకోవద్దు. సో మిక్సీలో పెడుతున్నా కదా, సో ఇది చూడండి, ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా. రోజ్ గోల్డ్ శారీస్ అండి. సో ఇది కూడా ఆఫర్ సేల్ ఇస్తున్నాను. సో ఇస్తున్నాను కదా అని ఫుల్ ఓన్లీ వన్ డేనే అండి, తర్వాత ఉండదు. దేని ప్రైస్ దానికి. సో అన్ని మిక్సీలో ఇచ్చేస్తున్నాను. సో చూడండి, గ్రీన్ కలర్ బ్లౌజ్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో వీడియోలో కొంచెం లైటిష్ పడుతుంది, అంత లైట్ అయితే అస్సలు ఉండదండి. సో రోజ్ గోల్డ్ శారీస్ ఇప్పటికీ దీని ట్రెండ్ అస్సలు తగ్గదు, వేసినా కూడా లుక్ అంత బాగుంటుంది కదా. కట్ వర్క్ అండి, చూసుకోండి. మళ్ళీ కట్ వర్క్ లేకుండానే తక్కువ ప్రైస్, కట్ వర్క్ ఉన్నది ప్రైస్ వేరే. మనం ఎప్పుడు ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తామంటే అదే క్వాలిటీ ఉంటుంది. సో ఆనియన్ షేడ్ అండి, మంచి డార్క్ కలరే onion shade. So sea blue అండి, సీ బ్లూ.
సో లావెండర్ షేడ్ కొంచెం లైటిష్ పడుతుంది, మరి ఎందుకో తెలీదు. వీటి వీడియోస్ కూడా ఉన్నాయి, క్లియర్ వీడియోస్, అవి కూడా ఒకసారి చూసుకోవచ్చు మరి. సో ఆఫర్ కాబట్టి ఇలా వీడియో తీస్తున్నాను. గ్రే అండి, grey and black colour shade. Georgette cut work saris with blouse, blue colour. So bottle green colour. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు, కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి, ఓకేనా? So velvet work blouse concept అండి, వెల్వెట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఒకసారి చూడండి. గ్రీన్ కలర్ అండి. సో దీంట్లో టోటల్గా ఒక ఫోర్ కలర్స్ దాకా అవైలబుల్ ఉంది. Onion colour, wine colour blouse, pink shade అండి, wine colour blouse, yellow shade అండి, ఎల్లో వెల్వెట్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. వెల్వెట్ వర్క్ బ్లౌజ్ లో ఇంకో కలర్ చూసేయండి, blue shade, blue. So next three piece అండి. దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది, హిప్ బెల్ట్ కూడా చక్కగా పెద్దగా వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్లో వచ్చేస్తున్నాయి, ఒకసారి చూసండి. క్రష్డ్ జార్జెట్ శారీస్ అనమాట, work blouse concept, three piece set చూడండి. ఎల్లో కలర్ కాంబినేషన్తో వస్తుంది. దీని హిప్ బెల్ట్ అనమాట, catalogue. So green colour combination అండి with hip belt, sorry green colour combination. So ఇదైతే కొంచెం ఇంగ్లీష్ కలర్ షేడ్ అనమాట, ఒకసారి చూడండి, బాగుంటుంది, లైటిష్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. లైట్ కలర్ వచ్చి డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది కదా, బాగుంది. పీచ్ అండి, peach colour with hip belt.
వీడియోలో అన్నీ ఒకటే ప్రైస్ అండి. సో ఇవి కూడా మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. కలెక్షన్ తెలుసు కదా ఎంత ప్రైస్ ఉంటుందో. సో అసలు మార్జినే లేకుండా ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఆఫర్ సేల్లో అయితే ఒక్కరోజే అండి, తర్వాత దేని ప్రైస్ దానికి డివైడ్ అయిపోతుంది, ఓకేనా? తర్వాత మళ్ళీ ఈ ప్రైస్కి ఇచ్చారు కదా ఇదే ఇవ్వండి అని అయితే నేను నెక్స్ట్ డేకి ఇవ్వలేను, ప్లీజ్ అడగొద్దు, మీరు ఇబ్బంది పడద్దు, నన్ను కూడా ఇబ్బంది పెట్టద్దు, ఓకేనా? సో ఈరోజు అయితే బుక్ చేసేసుకోండి. కలెక్షన్ జిమ్మిచో అండి, గ్రీన్ కలర్, మొత్తం కూడా జీరో సైజ్ స్టోన్స్ ఉంటాయన్నమాట, చూసారా? సో చికెన్ వర్కరీ బ్లౌజ్ ఎంత ప్రైస్ ఉందండి మార్కెట్లో. ఆల్రెడీ మనం చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాం కదా, దానికి తోడు ఇంకా తక్కువ ఇచ్చేస్తున్నాం. ప్రైస్ మెన్షన్ నేను డిస్క్రిప్షన్లో రాస్తాను, మీరు అందరు పోస్ట్ చేసుకోవాలి కదా, అందుకనే చెప్పట్లేదు. గ్రీన్ అండి, వైన్ కలర్ అండి. అసలు వైన్ అంటే అమ్మాయిలకి తెగ్గ ఫేమస్ అయిపోయింది, మామూలుగా కాదనమాట. బాగా ఇష్టపడుతున్నారు వైన్, డ్రెస్సులో కానీ శారీస్లో కానీ వైన్ అంటే చాలు. సో పింక్ అండి, మంచి మెజెండా పింక్ అనమాట, డార్క్ మెజెండా పింక్ వస్తుంది. అన్నిటికీ ఒకటే బ్లౌజ్ అండి, వైట్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తే చాలా బాగుంటుంది వేర్ చేస్తే కదా, అందులో ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. డార్క్ మెజెండా పింక్, మొత్తం ఈ నాలుగు కలర్స్ ఉన్నాయి, నాలుగు కూడా డార్కే అండి. సో వెంటనే రెడ్ కలర్ చూపిస్తున్నాను మీకు వేరియేషన్ తెలి తెలియడానికి. రెడ్ అంటే రెడ్ అని మెన్షన్ చేయండి, ఓకేనా? మళ్ళీ పింక్ వచ్చింది నేను ఇది బుక్ చేస్తా అది బుక్ చేస్తున్నా అనొద్దు, ఎందుకంటే రెండు సేమ్ ఒకటేసారి చూపిస్తున్నా. ఇది పింక్, ఇది రెడ్, లిటిల్ బిట్ వేరియేషన్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి రెడ్ అనమాట. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ చూద్దామా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. సో ఇంతకుముందు బుక్ చేసుకున్న వాళ్ళు ఫీల్ అవ్వద్దు, ఇది ఆఫర్లో పెట్టేస్తున్నాను. సో ఇది కూడా వన్ డేనే అండి, తర్వాత అయితే ఇవ్వలేను. ఒక చిన్న కాన్సెప్ట్ అనమాట, ఒక దాంట్లో వస్తుంది ఒక దాంట్లో పోతుంది అంతే. మనకు ఏమి వందల వందల లాభాలు అయితే వేసుకోమన్నమాట, లిటిల్ బిట్. సో అది కూడా వేసుకోవట్లేదు అనమాట. సో ఓకేనా. Dark maroon shade work blouse అండి. సో థ్రెడ్ వర్క్ మొత్తం కూడా లేస్తో వర్క్ అండి, ఒకసారి చూడండి, వూల్తో లేస్తో వర్క్ అనమాట. శారీ అంతా కూడా మీకు stone work, zero size stones ఉంటాయి. సో ఇది మీకు తెలుసు ప్రైస్ ఎంత ఉండేను, అట్లాంటిది ఆఫర్లు ఇస్తున్నాను. సో తర్వాత డివైడ్ అయిన తర్వాత ఆ ప్రైస్కి ఇమ్మని అయితే ప్లీజ్ ప్రెజర్ చేయొద్దు, ఆ ప్రైస్కి అయితే ఇవ్వలేను, ఓన్లీ వన్ డేనే, ప్రతిసారి ప్రతిసారికి చెప్తున్నాను, ఓకేనా. సో ఇది సో నెక్స్ట్ అది డార్క్ మెరూన్ షేడ్ అండి, wine shade, wine. Three colours అయితే అవైలబుల్ ఉంది. సో సో బ్లూ అండి, బ్లూ కలర్. శారీ అంతా కూడా జీరో సైజ్ స్టోన్స్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ కలెక్షన్ అండి. బ్లూ షేడ్, జిమిచో శారీ అన్నమాట. సో పింక్ షేడ్ అండి, మామూలుగా ఉండదు. ఇది కూడా మీకు ఇచ్చేస్తున్నాను. హిప్ బెల్ట్ వస్తుంది, త్రీ పీస్ అన్నమాట, వర్క్ బ్లౌజ్ ఫుల్ సెట్ వస్తుంది. సో ప్రతి శారీ చూపించినప్పుడు చెప్తున్నాను, ఓన్లీ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ అండి. తర్వాత మీరు ఇబ్బంది పడద్దు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, అదే ప్రైస్కి ఇవ్వండి అనేసి. ఆ ప్రైస్కి ఇవ్వలేను, డివైడ్ చేసిన తర్వాత దేని ప్రైస్ దానికే, ఓకేనా? సో ఇది జిమిచో అండి, జిమిచో ప్లెయిన్ అనమాట. సో ఈ ప్రైస్కి మీకు సింగిల్ కూడా ఇవ్వరండి హోల్సేల్ షాపుల్లో. బల్క్గా తీసుకోవాలి, బల్క్గా కూడా ఇవ్వరు. సారీ, సింగిల్ కూడా అంటున్నాను, బల్క్గా కూడా ఇవ్వరు ఈ ప్రైస్కి. ఇంకా సింగిల్ మాట దేవుడు అడుగు. సో ఇది ఒకటి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. జిమిచోనే అండి ఇది కూడా, సాఫ్ట్ జిమిచో వస్తుంది చూడండి. నెట్టెడ్ సారీ నెట్టెడ్ బ్లౌజ్ అనమాట, కట్ వర్క్ స్టైల్. డార్కే ఉంటుందండి, ఇంత లైట్ వీడియోలో లైట్ పడుతుంది ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. సో చూడండి, సో లెమన్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది లెమన్ ఎల్లో. సో చూడండి, ఇది తెలుసు కదా ఎన్ని సేల్ చేస్తున్నామో, number of number of number of collection అన్నమాట. సాఫ్ట్ డోలా సిల్క్, చాలా స్మూత్ ఉందండి. వేర్ చేస్తే ఎలా ఉంటది అంటే అలా ఉంటది. సో నెక్స్ట్ చూసేద్దామా, సాఫ్ట్ డోలా సిల్క్ పట్టు స్టైల్లో ఉంటుందన్నమాట కలెక్షన్. సో చూడండి, చూసిన కలెక్షనే, సింగిల్ కలర్ అవైలబుల్ అండి.
సో శారీ అంతా ఇట్లా వస్తుంది ఈ విధంగా. బ్లూ షేడ్ అండి. అసలు బ్లూ షేడ్ ఈ కలెక్షన్ మామూలుగా ట్రెండ్ అవ్వలేదండి. Super sale collection. నేను తేయడం కూడా ఎక్కువ వాంటెడ్ కలెక్షన్ అన్నమాట. ఏ హిట్ సూపర్ హిట్ మోడల్ ఉంటాయి కదా, అవే తీసుకొస్తాయి. ఏదైతే సూపర్ హిట్ నడిచిందో ఆ కలెక్షన్ నేను మ్యాక్సిమం తీసుకో తీసుకురావడానికి ట్రై చేస్తాను, అది తీసుకొస్తా కూడా. ఇదైతే సాఫ్ట్ డోలా సిల్క్ అండి. Pink and green colour combination. అసలు ఈ కలెక్షన్ నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ రీస్టాక్ చేశాను. సేమ్ కలర్ కాంబినేషన్స్ ఒకళ్ళైతే ఇలా ఒక్కొక్కటే కలర్ చాలా కావాలని తీసుకున్నారు. సో ఇప్పుడు మళ్ళీ బల్క్గా అయితే దొరకదులేండి. సో చూడండి, డార్క్ గ్రీన్. అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేశానో ఈ కలెక్షన్ నాకే తెలీదు, అంత బాగా మూవ్ అయిన కలెక్షన్. సో నెక్స్ట్ ఎల్లో అండి. ఇంకా ఎల్లో కావాలనుకున్న వాళ్ళు చూసుకోండి అబ్బా, వరలక్ష్మి వ్రతం వస్తుంది, శ్రావణ మాసం. ఇంకా ఉంటాయి పెట్టుపోతలు శారీస్, ఇంకా ఎంతమందికి కావాలి, ఇంకా మొత్తం శారీ సీజనే కదా. అమ్మవారికి ఒక చీర పెట్టాలి, మనమో శారీ కట్టుకోవాలి, అమ్మవారి బొమ్మ పెడితే ఇంకొక శారీ అమ్మవారికి కట్టాలి, మళ్ళీ ముత్తైదులకు శారీస్ ఏమైనా పెట్టే వాళ్ళు ఉంటే పెట్టాలి. సో ఇంకెందుకండి లేటు, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. సో చూడండి, మళ్ళీ ఇట్లాంటి ఆఫర్ మళ్ళీ రాదండోయ్. సో డార్క్ గ్రీన్, బండబాకర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అబ్బా. సో క్రష్డ్ శారీస్ అండి. సో ఇవి కూడా ఆఫర్లోనే పెట్టేస్తున్నాను. ఫుల్ క్రష్డ్ అండి, సాఫ్ట్ పటోలా క్రష్డ్ వస్తుంది. మెరూన్ కలర్, పింక్ కలర్ చూడండి, బాందిని డిజైన్. సో ఇది కూడా క్రష్డ్ అండి, మామిడి పిందెల డిజైన్ వస్తుంది. Red colour and green colour combination అండి. చూడండి క్రష్డ్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి క్రష్డ్ మోడల్ అండి, maroon colour, maroon and green colour combination.
ఇవన్నీ డార్క్ కలర్సే అండి, లైట్ కలర్స్ కాదు. కొంచెం ఏంటో లైటిష్ పడుతుంది దీనివల్ల. మరి గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్, చాలా లైట్ పడుతుంది ప్యారెట్ గ్రీన్ కలర్ ఏంటో చూడండి. Pink colour combination, parrot green and pink, డార్కే ఉంది, అసలు లైట్ లేదు. So blue shade, dark blue, మామిడి పిందెల డిజైన్ అనమాట. సో ముందు చూపించాను కదా ఒక టూ కలర్స్, దాంట్లోనే ఇంకో టోటల్గా దీనిలో ఈ మోడల్లో three colours. So next collection చూద్దామండి. ప్యూర్ జార్జెట్ క్రష్డ్ అండి, క్రష్డ్ జార్జెట్లో క్రష్డ్ అన్నమాట. చూడండి, సో ఇది ఏది ప్రింట్ కాదు, మొత్తం శారీలోనే వస్తుంది. అండ్ కలర్ కూడా పెసర్ గ్రీన్ కలర్ అండి, మంచి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి చూడండి, మీరే చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అండి, ఫుల్ కూల్ అనమాట. మీరు వేసుకుంటే కరెక్ట్ షేప్ ఉంటుంది. ఇంకా శారీ కడితే మన బాడీ స్ట్రక్చర్కి మంచిగా సెట్ అయిపోద్ది, మాట వింటది. ప్రిల్స్ కూడా సూపర్ అనమాట. అసలు నాకు బెస్ట్ కలెక్షన్ ఇది. చూడండి ఎంత కూల్ కలెక్షన్, ఎంత స్మూత్ ఉంటుందంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా. ఏది ప్రింట్ కాదు, మొత్తం శారీలో ఉంటుంది. రఫ్ అండ్ టఫ్, మీరు వాషింగ్ మిషన్లో వేసినా ఏమవుదు, మీకు ఇంకా శారీ బోర్ కొట్టాల్సిందే కానీ శారీకి ఏమీ కాదు. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ షేడ్ అండి, dark maroon shade, blue colour combination, two colours available ఉంది. సో పటోలా క్రష్డ్లో డాల్స్ డిజైన్ అండి, సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది పటోలా క్రష్డ్.